హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? విజయవాడ వెళ్ళిన దగ్గర నుంచి అసలు వంటలు ఏం చేయలేదు కదా, మళ్ళీ హైదరాబాద్ వచ్చేసాం. నిన్న వచ్చేసాం మేము, మళ్ళీ స్టార్ట్ అనమాట. క్లైమేట్ బాగా చల్లగా, విపరీతమైన చలి, సన్న తుప్పర వాన అనమాట. క్లైమేట్ బాగుంది కానీ కొంచెం చలి చలిగా కొంచెం జలుబుగా అట్లా ఉందన్నమాట. అందుకని మనం ఏం చేస్తున్నామంటే ఇవాళ స్పెషల్స్ చికెన్ ఫ్రై సాంబార్ అనమాట. చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? నా స్టైల్, మసాలాలు తక్కువగా టేస్ట్ ఎక్కువగా చికెన్ ఫ్రై చేస్తాను. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకుంటున్నాను స్టవ్ పైన. చికెన్ తెచ్చుకున్నాను, సన్న ముక్కలు కట్ చేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసాను. ఇది ఇది ముప్పావు కేజీ చికెన్ అనమాట. ఇది ఇది కడిగి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. బాగా చల్లగా ఉందండి వాళ్ళ క్లైమేట్ వాటికి. పిల్లలు అందరూ దగ్గులు జలుబులు, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం అయినా కూడా. ఇది సాంబార్కి రెడీ చేసుకున్నాను. హాట్ వాటర్ తాగుతున్నాం అందరూ, వేడి నీళ్ళు తాగుతున్నాం అనమాట. పదిహేను రోజుల నుంచి జర్నీలే సరిపోతున్నాయి, అటు ఇటు ఇటు అటు తిరగను అటు తిరగను. వంట అయిపోయింది. విజయవాడలో కూడా చల్లగా ఉంది కానీ అంత అంత చల్లగా లేదు, హైదరాబాద్లో ఎక్కువ చల్లగా ఉంది. First two tablespoon oil తీసుకున్నాము. ఈ చికెన్ ఫ్రై చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది ఫ్రై. మనం రసంలో కానీ పప్పుచారులో నంచుకోవడానికి, పప్పులో బాగుంటుంది నంచుకోవడానికి, అన్న రైస్ కూడా కలుపుకొని తినచ్చు. కాకపోతే కొంచెం ఫ్రై అవుద్ది బాగా, మరీ డీప్ కాకుండా మీడియం ఫ్రై అవుద్ది అనమాట. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది. చికెన్ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి. ఇదిగో వేసేద్దాం కూర, పచ్చి కూర అనమాట. దీంట్లో ఏం మసాలాలు కలపలేదు ఇంకా. బాగా నూనె వేడెక్కిపోయింది. దీంట్లో చికెన్ వేసేసుకున్నాం కదా, దీంట్లో సాల్ట్ వేసుకున్నాం కొంచెం.
సాల్ట్ కొంచెం వేసుకోండి, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు చూసుకొని. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని శుభ్రంగా తిప్పుదాం చక్కగా. డాలీ బిట్టు అల్లరి ఎక్కువైపోయిందండి, సెలవులు ఎక్కువైపోయింది ఈ మధ్య స్కూల్కి వెళ్ళట్లేదు కదా బిట్టుబాబు కూడా. పిల్లలు నాలుగు రోజులు సెలవులు వచ్చినాయి అంటే సరే అల్లరి ఎక్కువైపోద్ది బాగా. వేసేసాం కదా ఇట్లా ఇలా కలిపేసేసి దీని మీద క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిద్దాం దీన్ని. నూనెలో చక్కగా మగ్గిపోద్ది. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోద్ది, నూనెలో బాగా మగ్గనివ్వాలి. ఈలోపు నేను ఒక అర ఉల్లిపాయలు తీసుకుని ఒకటి రెండు మూడు నాలుగు ఒక వంద గ్రాములు వేసుకోండి ఉల్లిపాయలు. దీంట్లోకి ఒక వంద గ్రాములు ఉల్లిపాయలు పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటాను అనమాట. ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం ఒక అర డజన్ ఉల్లిపాయలు, చిన్న సైజు ఒక డజన్ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ చేసేస్తాను, కట్ చేసి చేసుకుంటా. అది ఆ మగ్గేలోపు ఆ చికెన్ మనం ఇది పేస్ట్ చేసేసుకుంటే చాలా ఈజీ అండి చికెన్ ఫ్రై. చిటికలో అయిపోద్ది. చపాతీలోకి కూడా బాగుంటుంది, సాంబార్లోకి, చపాతీలోకి, రసంలోకి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, తీద్దాము. చూడండి ఇలా ఉప్పు పసుపు అన్నీ వేసి క్యాప్ పెట్టాం కాబట్టి కొంచెం వాటర్ వస్తుంది చికెన్ నుంచి. ఆ వాటర్లో అది ఉడికిపోతాయి అనమాట ముక్క. ఇలా తిప్పుకొని ఈసారి క్యాప్ పెట్టకూడదు, ఇంకా క్యాప్ పెట్టకూడదు. క్యాప్ పెడితే వాటర్ వస్తుంది. ఇలా ఆ వాటర్లో ఇవి బాగా ఉడికిపోతాయి. ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం ఉడకనివ్వాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయిందా ఉంచాలి. చూసారు ఇట్లా వాటర్ వస్తుంది, ఇంత వాటర్ వస్తుంది ఈ చికెన్లో. నాటుకోడి అయితే రాదు కానీ ఈ వాటర్ అంతా ఇంకిపోయిందాక మీడియం ఫ్లేమ్లో పెడతాము. చక్కగా చక్కగా కూర అంతా మగ్గిపోయిందండి, నీరు వాటర్ అంతా మగ్గిపోయింది. చక్కగా ఈ వాటర్లో ఈ ఉప్పు పసుపు వేసాం కదా, చక్కగా ఉడికిపోయింది. ముక్క కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం ఒక స్పూను. ఉడికిపోయింది చక్కగా. చాలా ఈజీ అండి చికెన్ ఫ్రై. దీంట్లో ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను. వేసి బాగా కలిపేసి బాగా కలిపేసి తిప్పాలి.
నెక్స్ట్ కలిపినాక నెక్స్ట్ దీంట్లో ఇది చేద్దాం మనము ఉల్లిపాయ పేస్ట్. ఉల్లిపాయ పేస్ట్ మిక్స్ చేసుకున్నాం కదా, ఇది కూడా దీంట్లో వేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాం కదా. ఉల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం కలిపేసేసి శుభ్రంగా అటు ఇటు చక్కగా ఇలా పట్టిద్ది, ముక్క ముక్కకు పట్టుద్దండి బాగా. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసి చక్కగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం ఈ మసాలాల్లో. క్యాప్ పెట్టేసుకుందాం. ఓకే, బొమ్మలు ఆడుకో మా. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి, చక్కగా మగ్గిపోయింది కూర. చక్కగా తిప్పుకొని దీంట్లో చాలా పోతే ఒక స్పూన్ ఆయిల్ పోసుకోండి. మరి మీకు గట్టిగా అనిపిస్తే ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక కొంచెం పేస్ట్ లాగా అనిపిస్తే కొంచెం ఒక స్పూన్ ఆయిల్, ఇవి ఫ్రై అవ్వడానికి ఒక స్పూన్ ఆయిల్ మళ్ళీ కలుపుకోండి. తర్వాత దాంట్లో ఒక ఐదు పచ్చిమిర్చి సన్నగా ఇట్లా చేసుకోండి, వేసుకోండి. వేసేసి చక్కగా తిప్పండి ఇట్లా. హైదరాబాద్లో బాగా చల్లగా ఉందండి బాబు, బాగా చల్లగా ఉంది క్లైమేట్. చలికాలం పిల్లలు, చిన్నపిల్లలతో జాగ్రత్తగా ఉండాలండి. చిన్నపిల్లలు వేడి నీళ్ళు కాచి చల్లార్చి నీళ్ళే పట్టాలి. మనం కూడా కొంచెం కాచి చల్లార్చి నీళ్ళు తాగటం బెస్ట్ అనమాట నన్ను అడిగితే. చూసారా, ఈజీ కదా చికెన్ ఫ్రై, ఇది చాలా ఈజీ. నాకంటే వీడియో తీయటం లేట్ కానీ ఎంతసేపు పడుతుంది, కానీ కడిగి చక్కగా స్టవ్ మీద వేసేసుకుంటే మగ్గిపోయి దాంట్లో కొంచెం పేస్ట్ చేసుకుని ఉప్పు కారం వేసి తిప్పేసుకోవడం చాలా చాలా ఈజీ అండి చికెన్ ఫ్రై. ఇట్లా మసాలా కూడా ఎక్కువ అక్కల, తక్కువ మసాలాలకి ఎక్కువ టేస్ట్ ఉండే కర్రీస్ మనం చేసేది. మీరు అనుకోవచ్చు మీరు అన్నింటిలో ఉల్లిపాయ పేస్ట్ చేస్తారు ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు వేయచ్చు, కానీ ఉల్లిపాయ ముక్కలు ఒక టేస్ట్ వస్తుందండి. ఏమన్నా ఉల్లిపాయని పొడవుగా కోస్తే ఒక టేస్ట్, అడ్డంగా చిన్న చిన్న ముక్కలు కోస్తే ఒక టేస్ట్, కచ్చాపచ్చా దంచితే ఒక టేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ చేస్తే ఒక టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయని అన్ని రకాలు కట్ చేస్తే అన్ని రకాల టేస్ట్ వస్తుంది తెలుసు ఉల్లిపాయ. మళ్ళీ సన్న ముక్కలు కోసేస్తే స్వీట్గా వస్తుంది ఆ ఉల్లిపాయ. చూసారు కోడిగుడ్డు పులుసులో వాటిలో సన్నగా తరిగేస్తాం, అప్పుడు ఉల్లిపాయ స్వీట్గా ఉంటుంది. కచ్చాపచ్చా తగ్గితే కొంచెం పవర్గా ఉంటుంది, ఘాటుగా. అట్లా అన్ని రకాల టేస్ట్ వస్తుంది ఉల్లిపాయ.
అంటే నాకు ఈ మసాలా కూరలకి నాకు ఇలా ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ వస్తుంది, గ్రేవీగా కలుపుకోవడానికి కానీ బాగుంటుంది. నేను ఎక్కువ ఉల్లిపాయ పేస్టే వేసుకుంటాను. ఇట్లా వేగనిచ్చి ఇప్పుడు ఉప్పు ఉప్పు వేసేసాం కదా, పసుపు వేసాం, కారం వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాం చాలు. ఒక టేబుల్ స్పూన్ కారం ఎక్కువ వేసుకుంటే మరీ స్పైసీ తినలేము, ఇదే చక్కగా ఘాటుగా బాగుంటుంది. ఇట్లా ఫ్రై చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు కావాలంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు అంటే నేను ఒక స్పూన్ వేసాను, ఒక టేబుల్ స్పూను. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. తిప్పేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వేగనిద్దాం. ఇట్లాగే ఫైవ్ మినిట్స్ అయితే చూడండి ఎలా వచ్చేస్తుంది. చూడండి కారం కలిపినాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే గరం మసాలా వేసి కొత్తిమీర వేసి దింపేసుకొని సర్వ్ చేసుకోవటం. Super super chicken fry ready అయిపోద్ది, ఇంకా అవ్వలేదు. క్లైమేట్ చూడండి బాగా చలేస్తుంది, చల్లగా ఉంది. సన్న మధ్య మధ్యలో సన్న తుప్పర అనమాట, ముత్యాల్లాగా చల్లగా బాగుంది. కానీ క్లైమేట్ బాగా చలిగా ఉంది, చాలా చాలా బాగుంది క్లైమేట్.
చెప్పమా.
చూడండి చక్కగా మగ్గిపోయింది, ఫ్రై అయిపోయింది చూసారా. ఒకసారి టేస్ట్ చేద్దాం, ఉప్పు సరిపోయిందా, మొక్క ఉడికిందా లేదండి. ఉప్పు ఉడికిపోయింది, కొంచెం సాల్ట్ పడుద్ది. ఇందాక కొంచెం వేసా కదా సాల్ట్, సాల్ట్ వేస్తున్నాం కదా. దీంట్లో ఒక హాఫ్ స్పూన్, ఎక్కువ వద్దు, హాఫ్ స్పూను గరం మసాలా చాలు. నెక్స్ట్ మసాలా వేసాం కదా, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర. చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
Huh?
చాలా ఈజీ అండి, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోద్ది చికెన్.
Naughty.
చక్కగా ఈవినింగ్ పూట కూడా పిల్లలకి చేసి పెట్టచ్చు. ఉట్టి చికెన్ ఫ్రై కూడా తినేసేయచ్చు, చపాతీ చేసుకుని తినచ్చు.
Naughty.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో. ఉప్పు వేసేసాము, అన్నీ వేసేసాము. Ready chicken fry. Chicken fry ready అయిపోయింది. ఇప్పుడు ఉప్పు అన్నీ కలిపేసాం కదా, ముక్క వేసేద్దాం. మా బొడ్డాయిలు అల్లరి ఎక్కువ అయిపోయింది ఇవాళ, స్కూల్ లేదు కదా.
చాలా చాలా బాగుంది. ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇది సాంబార్లు వేసుకుని నంచుకుని తినాలి. క్లైమేట్కి బాగుంటుందండి. ఉట్టి చికెన్ ఫ్రై కూడా తినేసేయచ్చు. చాలా బాగుంది. Satya food vlogs channel like, share, subscribe.